పంతం నెరవేర్చుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సెక్రటేరియట్ ముందు దివంగత మాజీ ప్రధాని విగ్రహాన్ని ఆవిష్కరించింది. అనేక వివాదాలు, విపక్ష పార్టీ ఆక్షేపణల నడుమ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి. నిరసనలకు పిలుపునిచ్చింది బీఆర్ఎస్. దీంతో విగ్రహ రాజకీయం ఇప్పుడు మరింత రాజుకునేలా కనిపిస్తోంది.
దమ్ముంటే టచ్ చేయండి అన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ ఎదురుగా భారీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. 1800 కిలోల కంచుతో రూపొందించిన 15 అడుగుల రాజీవ్ విగ్రహానికి JNTU fine arts college principal Amarajyothi designer professor Ramanareddy రూపకల్పన చేశారు. ప్రజలపైకి పూలదండ విసురుతున్నట్లున్న దివంగత మాజీ ప్రధాని విగ్రహావిష్కరణకు భారీగా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు తరలివచ్చారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మాజీ ప్రధాని విగ్రహాన్ని సెక్రటేరియట్ ఎదురుగా పెట్టడాన్ని సీఎం రేవంత్ రెడ్డి సమర్థించుకున్నారు. దేశం కోసం గాంధీ కుటుంబం చేసిన త్యాగాలను దేశం మరిచిపోదన్నారు. దేశానికి దిశానిర్దేశం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుని అంతా స్వాగతిస్తున్నారన్న రేవంత్ రెడ్డి 10 ఏళ్లలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేకపోయారని బీఆర్ఎస్ ని ప్రశ్నించారు.
నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడట. 10 ఏళ్ళు ఏ గాడిద పండ్లు తోయినావు అని నేను అడుగుతున్నా. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దన్నమా? ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు.
తెలంగాణ సెక్రటేరియట్ ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని బీఆర్ఎస్ వ్యతిరేకిస్తోంది. స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అప్పట్లో భావించారు. సెక్రటేరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న ప్రకారమే బయట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. దీనికి నిరసనగా తెలంగాణ తల్లికి పాలాభిషేకంతో నిరసనలు తెలపాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది.
ఆ స్థలం ఏదైతే ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలో దానికి అన్ని వైపులా ఉన్న రోడ్లన్నింటినీ కూడా వెడల్పు చేసినాం. వెడల్పు చేసి ఆ స్థలానికి ఒక బేస్మెంట్ కూడా కట్టి ఆ స్థలాన్ని నీట్గా చేసి పెట్టినాం. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే కాకుండా ఆ మొత్తం ఏరియాను ఒక ప్లాజా లాగా డెవలప్ చేయాలని ఆనాడు కేసీఆర్ గారి యొక్క ఆలోచన.
పార్టీ అగ్రనేతల్ని ఆహ్వానించి గత నెలలోనే విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారు. కానీ అది వీలు పడకపోవడంతో చివరికి ఆయన చేతుల మీదుగానే కార్యక్రమం జరిగింది. రాజీవ్ గాంధీ విగ్రహంపై తెలంగాణ సెంటిమెంట్ రాజేస్తోంది బీఆర్ఎస్. అధికార పార్టీ కూడా స్ట్రాంగ్ గానే కౌంటర్ ఇస్తోంది. మొత్తం మీద రాజీవ్ విగ్రహ ఏర్పాటుతో తెలంగాణలో రాజకీయ రగడ ముదిరేలా ఉంది.